హాయ్, హలో, నమస్తే, welcome back to PJ Panna Jewellers exclusive. So మీ ముందుకు వచ్చేసాము ఇంకొక వీడియోతో అండి. అండ్ ఈ వీడియోలో జ్యువెలరీ కలెక్షన్ ఏమీ లేదు. సో చాలామంది కామెంట్ చేశారు మనకి స్కీమ్ డీటెయిల్స్ కావాలి, కానీ ఇన్ తెలుగు అనమాట. సో మేము మీ ముందుకు వచ్చేసాము విత్ డీటెయిల్స్. సో ఈ రోజు నేను స్కీమ్ డీటెయిల్స్ ఏమేమి ఉన్నాయి మన దగ్గర అట్ panna jewellers exclusive అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను in Telugu. Okay, let's begin the video. So first one వచ్చేసి మనకి PPP, priority purchase plan. So ఇది వచ్చేసి మనది 6 months investment plan. So దీంట్లో మనకి ఆఫ్ కోర్స్ బెనిఫిట్స్ వచ్చేసి మనకు ఉంటుంది get 0% wastage and 0% making. So మీరు zero making and zero wastage jewellery అనేది కొనుక్కోవచ్చు. Let's see what are the rules in this investment plan. So దీంట్లో వచ్చేసి మనకి ఏముంటుందంటే మీరు ఈ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఈదర్ స్టోర్కి వచ్చి జాయిన్ అవ్వచ్చు, లేకపోతే మీరు ఆన్లైన్లో కూడా వెళ్ళొచ్చు, ఆన్లైన్లో కూడా మీరు జాయిన్ అనేది చేయవచ్చు. అలాగే మనకి వెబ్సైట్ కూడా ఉంటుంది. సో మీరు ఆ వెబ్సైట్లో కూడా జాయిన్ అనేది అవ్వచ్చు. సో వెబ్సైట్ డీటెయిల్స్ అనేది మీకు స్క్రీన్ పైన ఉంటుంది. సో దానికి మీరు ఒకసారి కాంటాక్ట్ అయితే చేయొచ్చు, ఒకసారి విజిట్ అయితే చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మనకి 50,000. సో 6 month investment ప్లాన్లో మెయిన్ ఏంటి అంటే మనకి ఉంటుంది వన్ టైం డిపాజిట్. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు స్టార్ట్ చేసినారంటే మీరు ఈ రోజే ఒక 50,000 నుంచి స్టార్ట్ ఉంటుంది. ఒక లంసమ్ అమౌంట్ అయితే ఈ రోజు ఫిక్స్ చేసుకోవచ్చు. మేబీ 50,000, 1 lakh, 2 lakhs ఎంత అయినా మీరు చేసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1 lakh ఉంది మీ బడ్జెట్, 1 lakh ఈ రోజే పే చేసి మీరు ఈ రోజుది గోల్డ్ రేట్ అనేది బ్లాక్ చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత ఏంటంటే మీరు after 6 months in the month of 7th మీరు జ్యువెలరీ కొనుక్కోవచ్చు. అది కూడా 22 క్యారెట్ రెడీ జ్యువెలరీ అనమాట. సో మన దగ్గర ఉన్న పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో లైట్ వెయిట్ బీడ్స్ కలెక్షన్ అయినా, నక్షి, కుందన్, మీరు ఎలాంటి జ్యువెలరీ మీకు నచ్చినా మీరు తీసుకోవచ్చు, కానీ 22 carat jewellery only. ఇంకా దీంట్లో of course purchase after 180 days అంటే మనకి 6 months తర్వాత మీరు పర్చేసింగ్ అనేది చేయాలి, that is compulsory అనమాట. So in the month of 7th మీరు ఎప్పుడైనా రావచ్చు, ఫస్ట్ నుంచి 30th వరకు ఆ హోల్ మంత్లో మీరు ఎప్పుడైనా రావచ్చు అండ్ పర్చేస్ అనేది చేయాలి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు స్క్రీన్ పైన నంబర్ కూడా ఉంటుంది, సో దానికి ఒకసారి కాంటాక్ట్ కూడా చేయొచ్చు. సో దీనికి మీరు క్యాష్ ఇవ్వచ్చు, 6 months plan అంటున్నాను, క్యాష్ ఇవ్వచ్చు, అలాగే గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి, కాయిన్స్ ఉంటాయి, అవి కూడా ఇవ్వచ్చు. డెబిట్ కార్డ్స్ త్రూ పేమెంట్స్ చేయొచ్చు అండ్ క్రెడిట్ కార్డ్స్ త్రూ కూడా మీరు పేమెంట్ అనేది చేసుకోవచ్చు. సో పేమెంట్ వచ్చేసి కార్డ్స్ పైన మీకు చార్జెస్ ఉంటుంది, 2.5 to 3% charges అనేది ఉంటుంది. ఒక్కసారి మీరు కనుక్కొని పేమెంట్ అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ చూద్దాం.
So second investment plan వచ్చేసి మనకి 11th month plan ఉంటుంది. సో 11 మంత్స్ మీరు మంత్లీ పేమెంట్ అనేది చేయాలి. It starts from just 5,000 అనమాట. సో మంత్లీ మీరు 5,000 పే చేయాలి for the 11 months. And in the month of 12th again you have the same benefits. You get the jewellery with zero making and zero wastage. So మీరు 6 మంత్స్ కట్టినా లేకపోతే 11 మంత్స్ కట్టినా మీకు బెనిఫిట్స్ వచ్చేసి zero making and zero wastage jewellery అనేది కొనుక్కోవచ్చు. సో దీంట్లో ఏంటంటే మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మనకి 5,000 రూపీస్ పర్ మంత్ స్టార్ట్ ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి 11 మంత్స్ స్కీమ్ అనమాట. సో ఎవ్రీ మంత్ మీరు పేమెంట్ అనేది చేయాలి and the payment has to be done in the first week అనమాట. సో ఫస్ట్ నుంచి 8th వరకు మీరు ఎప్పుడైనా పేమెంట్ అనేది చేసుకోవచ్చు అండి. సో ఈ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో ఏంటంటే మీకు గోల్డ్ రేట్ అనేది ఫిక్స్ అవుతుంది మీరు వచ్చిన రోజుకి, అంటే మీరు పర్చేస్ చేసిన రోజుకి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు 11 మంత్స్ కట్టినారు, 12th మంత్లో మీరు వచ్చి పర్చేస్ చేసినారు కదా, సో ఆ రోజుది గోల్డ్ రేట్ అనేది ఫిక్స్ అవుతుంది. కానీ బెనిఫిట్స్ వచ్చేసి మనకి జీరో మేకింగ్ అండ్ జీరో వేస్టేజ్తో ఉంటుంది. అలాగే ఈ స్కీమ్లో మీరు 18 క్యారెట్, 22 క్యారెట్, 14 క్యారెట్ మీకు నచ్చిన డిజైన్స్ డిస్ప్లేలో ఉన్న, అంటే రెడీ పీసెస్ మన దగ్గర ఉన్న ఎనీ పీస్ అనేది తీసుకోవచ్చు అండి. డైమండ్స్ కూడా తీసుకోవచ్చు అండి. సో ఓన్లీ రెడీ పర్చేసెస్ అనమాట, నో ఆర్డర్స్. సో దీంట్లో కూడా మీరు యూపీఐ పేమెంట్స్ చేసుకోవచ్చు, బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అండ్ సేమ్ రూల్స్ అనమాట దీంట్లో కూడా. కానీ క్యాష్ అనేది అలౌడ్ లేదు దీంట్లో. So I hope all the details are clear. So ఇప్పుడు జూన్ మంత్లో పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఒక ఆఫర్ అయితే ఉంది. So every new scheme enrolment పైన మీకుంటుంది silver coin for free. So ఇంకా ఎందుకు లేట్, ఇప్పుడే ఎన్రోల్ అవ్వండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I will get it cleared. Thank you so much for watching this video. Thank you.